Hello viewers, welcome back to my channel. ఏంటి టోపీ పెట్టి కళ్ళద్దాలు పెట్టి టీ షర్ట్ వేసి రెడీ అయిపోవడం అనుకుంటున్నారా? ఎస్, మేమైతే గోడ్రిచ్ బీచ్ అనే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి ఒక hundred and twenty five kilometres. మధ్యలో అయితే అద్భుతమైన అందాలు మీకు చూపించబోతున్నాను. మంచి మంచి పొలాలు ఉంటాయి, కార్న్ ఫీల్డ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మేము వీడియోలో క్యాప్చర్ చేసి మీకైతే చూపించబోతున్నాను. అలానే ఈ బీచ్ అందం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియోని తప్పనిసరిగా మొదటి నుంచి లాస్ట్ వరకు అయితే మీరు చూసి ఎంజాయ్ చేయండి. వీడి నా వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం మాత్రం మర్చిపోకండి. అది మాత్రం పక్కా. ఆ గంట ఐకాన్ని గుద్ది పడేయండి.
సో మొత్తానికైతే మేము చాలా ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాం బీచ్కి కూర్చొని ఎంజాయ్ చేద్దాం అనేసి. మీకైతే ఐటమ్స్ చూపిస్తా. ఫహితాస్, అప్పడాలు, మసాలా అప్పడాలు విత్ గార్లిక్ సాస్, Oranges తెచ్చుకున్నాం, పైనాపిల్స్ తెచ్చుకున్నాం, చెర్రీస్ తెచ్చుకున్నాం.
Hummus.
భలే ఉన్నాయి చెర్రీస్. అలానే కేక్స్. మాకు కొంచెం టైం పాస్ అవడానికి మేము గేమ్ కూడా తెచ్చుకున్నాం. ఇప్పుడు మంచిగా కూర్చొని ఇవన్నీ ఫినిష్ చేసేసి ఇంకా మూడు గంటల సమయం అయితే ఉంది మాకు. అలానే వాటర్ తెచ్చుకున్నాం, కొన్ని డ్రింక్స్ తెచ్చుకున్నాం. అన్నీ కూడా ఫినిష్ చేసేసి ఇంటికి వెళ్ళి పడుకోవడం. Wow wow just wow. So యాక్చువల్గా అయితే మీరు బీచ్ చూస్తే అంత దూరంలో ఉంది ఒడ్డు. మేము మీకు విజువల్స్ చూపించడానికి అయితే అంత దూరము ఇలా రాళ్ళ మీద నడుచుకుని అయితే వచ్చాము. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చింది. టూ రిస్కీ, బేసిక్గా రాళ్ళన్నీ ఇష్టం వచ్చేలా ఉన్నాయి, బట్ వ్యూస్ మాత్రం అయితే అదిరిపోయింది. అంతే, ఇంకా చెప్పలేను, నో వర్డ్స్.
సన్సెట్ అయితే ఇక్కడ చాలా బాగుంది. మీరు చూస్తున్నట్లు సన్ కలర్ అయితే అసలు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వ్యూ కూడా. ఒకవేళ ఈ వీడియో నచ్చి మీకు ఇంకా మోర్ వీడియోస్తో నేను ముందుకు రావాలనుకుంటే మీరు నా ఛానల్ అయితే ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. Keep watching for more videos.